Hello, praise the Lord. దేవుడు ప్రేమ స్వరూపి, అడిగితే ఇచ్చేవాడు, జాలిగలవాడు, దయగలవాడు. ఆయన గుప్పిలి విప్పి ప్రతి పక్షి కోరికను తీర్చేవాడు, తృప్తిని కలుగజేయవాడు, అడిగి ఊహించు వాటికంటే అధికంగా ఇచ్చేవాడు, అత్యంత ప్రేమ స్వరూపి అయినవాడు. కానీ కొన్నిసార్లు మనం ఏదైనా అడిగినప్పుడు మౌనంగా ఉంటాడు, లేదా వద్దు అని చెప్తాడు. ఆయన వద్దని చెప్పడంలో అర్థం ఏంటి? దేవుడు నిజంగా మనల్ని ప్రేమిస్తే మరి మనకెంతో ఇష్టమైన దాని విషయంలో నో ఎందుకు చెప్తాడు? మనం అడిగింది మనకి ఇవ్వచ్చు కదా. ఆయన జాలిగల దేవుడు కదా. మనం బాధపడుతుంటే దేవుడు జాలి చూపించడా? సహాయపడచ్చు కదా, ఇవ్వచ్చు కదా. ఎందుకు నో చెప్తున్నాడు అన్న ప్రశ్న మన హృదయంలో చాలా స్ట్రాంగ్గా వస్తుంది కదా. నిజంగా దేవుడు నో ఎందుకు చెప్తాడు? మనం బాధపడుతుంటే చూస్తూ ఊరుకోవడానికా? ఆయన ఒకరు బాధపడుతుంటే చూసి ఆనందించేవాడా? మంచివాడు, మేలు చేయవాడన్న పేర్లు ఆయనకున్నాయి కదా. మరి మనం బాధపడుతున్నాం, దుఃఖంలో మునిగిపోతున్నాం అని తెలిసి కూడా ఆయన ఎందుకు నో చెప్తున్నాడు? దేవుడు చెప్పే నో మనకి మేలా కీడా? నేనంటాను డెఫినెట్గా మేలుకే. ఆయన నో చెప్పేది మన మేలుకే. ఆయన నో చెప్పినప్పుడు మనం ఖచ్చితంగా బాధపడతాము. ఆ నో వల్ల మన మనసుకి దుఃఖం కలుగుతుంది. అయితే ఆ బాధను, దుఃఖాన్ని దాటి రావడానికి ఆయన కృప, ప్రేమ మనకెంతో ఉంది. దేవుని నోకి మనం ఒబీడియన్స్ చూపిస్తే ఆయన ఎందుకు నో చెప్పాడో ఒకరోజు చాలా క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఎంత దుఃఖం నుండి దేవుడు తప్పించాడో మీకు అర్థమవుతుంది. ఎంత బాధ నుండి దేవుడు మనల్ని తప్పించాడో మనకు అర్థమవుతుంది. ఎంత వేదన నుండి మనం తప్పించాడో మనకి అర్థమవుతుంది. ఈరోజు ఆయన చెప్పిన నోని బట్టి ఏడుస్తున్నామేమో, కానీ ఒక రోజు రాబోతుంది. ఆ రోజు ఆయన ఎందుకు నో చెప్పాడో తెలిస్తే ఆ నోని బట్టి మీరు సంతోషిస్తారు. ఆ సంతోషంతో దేవుణ్ణి స్తుతిస్తారు. మనకి మేలు కలుగజేయడానికే దేవుడు అప్పుడు నో చెప్పాడని అర్థమవుతుంది. ఎంతో మేలు చేయని ఉద్దేశించున్నాడు కాబట్టి కీడు నుండి మనల్ని తప్పించడానికి దేవుడు నో చెప్పాడు, నో చెప్తాడు. ఆయన మన తండ్రి. మన జీవితంలో మనం నష్టపోవడం, బాధపడడం, కూర్చొని ఏడవడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టే దాన్ని వద్దు అని ఆయన చెప్తున్నాడు. ఈరోజు నో చెప్పింది నీకు మేలు చేయడానికే కానీ నిన్ను బాధ పెట్టడానికి కాదు. నువ్వు దుఃఖంలో మునిగిపోతే చూస్తూ ఊరుకోవడానికి కాదు. నీకు మేలు చేయాలనే, నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండాలనే, నీ మంచి భవిష్యత్తును నువ్వు పాడు చేసుకోకూడదనే దేవుడు నో చెప్తున్నాడు. ఈరోజు ఆయన నోకి నువ్వు ఒబీడియన్స్ చూపించడం వల్ల కలిగే నొప్పి ఆయన నోకి నువ్వు డిసొబీడియన్స్ చూపించినప్పుడు వచ్చే నొప్పి కంటే చాలా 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 చిన్నది. ఇప్పుడు నీకు కలుగుతున్న నొప్పి చాలా చిన్నది, చాలా చిన్నది. కానీ నువ్వు ఒకవేళ ఆయన నోకి డిసొబీడియన్స్ చూపిస్తే చాలా దుఃఖపడాల్సి వస్తుంది. నమ్మండి, ఇస్సాకు కరువులో దేవుడు చెప్పడాన్ని బట్టి తానున్న దేశంలోనే ఉండి వేరే దేశానికి వెళ్ళకపోవడాన్ని బట్టి నూరంతల అంటే 100 టైమ్స్ బెస్ట్ రిజల్ట్ని చూస్తాడు. దేవుడు నోకి ఒబీడియన్స్ని చూపించడాన్ని బట్టి మాత్రమే. దేవుడు నో చెప్పినప్పుడు ఎందుకు అని ప్రశ్నించే బదులు సరే దేవా అని నువ్వు అనగలిగితే నువ్వు దేని గురించి చింతిస్తున్నావో దానికంటే 100 రెట్లు శ్రేష్టమైన దాన్ని నీకు ఇచ్చుటకు సమర్థుడు. ఇస్తాడు. నువ్వు అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా ఇస్తాడు. నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడు. దేవుడు ఇచ్చేటప్పుడు నీ స్టాండర్డ్కి తగినట్టుగా కాదు, ఆయన స్టాండర్డ్కి తగినట్టుగా. ఒక రాజు ఇచ్చేటప్పుడు ఇచ్చే కొలతలో దేవుడు నీకు ఇస్తాడు. నమ్ము, దేవుడు నీకు మేలే చేస్తాడు. ఎందుకంటే ఆయన అందరికీ మేలు చేయువాడు, మంచివాడు, కీడుని మేలుగా మార్చువాడు. హల్లెలూయా.